యథావిధిగా రాజకీయ నాయకులు అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. టీవీ కెమెరాల ముందు తమ భక్తి ప్రవృత్తుల్ని ప్రదర్శించారు. రేపు పత్రికల్లో వార్తలు వస్తాయి. మళ్ళీ ఎల్లుండి నుంచి మన పని మనమే. కానీ అంబేద్కర్ రచనల్ని మన రాజకీయ నాయకులు ఎంతమంది చదివారు? ఊకదంపుడు ఉపన్యాసాలకు అలవాటు పడిన మన నేతలు ఆ మహనీయుడు రాసినటువంటి గ్రంథాలని అధ్యయనం చేశారా? ఆయన చెప్పిన విషయాల్ని ఎంతమేరకు ఆకలింపు చేసుకున్నారు అనే ప్రశ్న వేసుకుంటే వద్దులేండి, బాధాకరమైన సమాధానమే వస్తుంది. అందుకొరకు ఎందుకు అంబేద్కర్ ఏం చెప్పాడు? భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ నిర్ణయ సభకు సమర్పిస్తూ అంబేద్కర్ గారు అంటారు, ఈ రాజ్యాంగం ద్వారా మనం నిర్మించుకునే ప్రజాస్వామిక వ్యవస్థ ఒక మనిషి ఒక ఓటును సాధిస్తోంది, కానీ సాధించాల్సింది ఒక మనిషి ఒక విలువ అంటాడు. నిజమది. ఇవాళ ఎన్నికల రోజు పోలింగ్ బూత్లో ప్రజలు ఓట్లేస్తారు. ముఖేష్ అంబానీ అయినా అతని ఇంట్లో పనిచేసే పని మనిషి అయినా అదే పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయాలి. ప్రిసైడింగ్ అధికారో పోలింగ్ అధికారో వెళ్ళి ముఖేష్ అంబానీ ఇంటికి వెళ్ళి ఓటు కలెక్ట్ చేసుకుని రాడు. ఇక్కడ ఒక్కచోటే మనకు సమానత్వం కనబడుతుంది, ఇక మళ్ళీ ఎక్కడ మనకు సమానత్వం కనబడదు. అందువల్ల రాజకీయ ప్రజాస్వామ్యం, పొలిటికల్ డెమోక్రసీ అంటే సామాజిక ప్రజాస్వామ్యం, సోషల్ డెమోక్రసీ అంటే ఏమిటో ఆ వ్యత్యాసాన్ని మనకు చెప్పాడు. ఆ ప్రజాస్వామ్యంలో మౌలికమైంది స్వేచ్ఛ. స్వేచ్ఛ గురించి చాలా అద్భుతంగా చెప్తాడు. సామాజిక సమానత్వం లేని స్వేచ్ఛకు అర్థముందా అని అడుగుతాడు. సామాజిక సమానత్వం లేనప్పుడు స్వేచ్ఛను అనుభవించగలమా అని ప్రశ్నిస్తాడు. అందుకే అంబేద్కర్ దృష్టిలో సామాజిక అసమానతలను అధిగమించడమే నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన స్వాతంత్రం. అంటే అర్థం అంబేద్కర్కు ప్రజాస్వామ్యం పైన, ఈ పొలిటికల్ డెమోక్రసీ పైన విశ్వాసం లేదనుకుంటే పొరపాటు. చాలా అద్భుతంగా చెప్తాడు రాజ్యాంగం గురించి చెప్తూ, భారత రాజ్యాంగం ఈరోజు మనకు ఒక ప్రజాస్వామ్యాన్ని అందిస్తోంది. వలస కాలపు పోరాట పద్ధతులైన శాసనోల్లంఘనకు, సహాయ నిరాకరణకు స్వస్తి పలుకుదాం. సమాజంలో ఉండే సమస్యల్ని పార్లమెంటరీ వ్యవస్థల ద్వారా, చట్టసభల ద్వారా పరిష్కరించుకుందామంటాడు. కానీ ఇవాళ పార్లమెంట్లో కూడా సహాయ నిరాకరణ, శాసనోల్లంఘన జరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది అంబేద్కర్ ఆశించాడా? అంటే భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పట్ల అంబేద్కర్కున్న అచంచల విశ్వాసాన్ని ఆయన మాటలు మనకు తెలియజేస్తుంది. అంబేద్కర్ దార్శనికుడు గనక ఆ రోజే భారతదేశ రాజకీయ వ్యవస్థకు ఒక హెచ్చరికనిచ్చాడు. చాలా అద్భుతంగా చెప్తాడు.
ఈ ప్రజాస్వామిక రాజ్యాంగం భారతదేశానికి ఒక రాజకీయ వ్యవస్థనిస్తోంది. ఈ రాజకీయ వ్యవస్థ ద్వారా మా సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రజలు ఆశపడుతున్నారు. కానీ వారి ఆశలు నిరాశలైన రోజు ఆ ప్రజలే, అసంతృప్తి చెందినటువంటి ఆ ప్రజా సమూహాలే మనము ఎంతో కష్టంతో నిర్మించుకున్న ఈ రాజకీయ వ్యవస్థను చిదిమివేస్తారు, చెరిపివేస్తారు అని హెచ్చరిస్తాడు. ఎక్కడ అణచివేత ఉంటే అక్కడ ఉద్యమం వస్తుంది అని అంబేద్కర్ సూచించారు. అందువల్ల అన్ని రకాల సామాజిక అణచివేతల మీద పోరాడారు. చాలామంది ఈరోజు ఆధునిక సమాజంలో ముఖ్యంగా అగ్రకులాలకు చెందిన వారు ఒక తప్పుడు అభిప్రాయంతో ఉంటారు. అంబేద్కర్ దళితుల సముద్ధరణ కొరకే పోరాడాడు అనుకుంటారు. కానీ వాస్తవంగా అంబేద్కర్ గారు అన్ని రకాల సామాజిక వివక్షలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయుడు. ఒక్క మాటలో మహిళాభ్యున్నతి గురించి చెప్తాడు. ఒక సమాజం యొక్క ప్రగతిని నిజంగా కొలిచే పద్ధతి ఏదైనా ఉంది అంటే ఆ సమాజంలో మహిళల అభ్యున్నతి ఎంత అంటాడు. అంటే the measure of a society or community's progress is only known by the measure of the progress which the women of that community achieve అంటాడు. అంటే ఒక ఈరోజు మనము ఆధునిక రాజ్యములో జెండర్ బడ్జెటింగ్ అని పెట్టుకుంటున్నాం. అంటే మహిళలకు ఎంత ఖర్చు పెట్టాము, జెండర్ ఈక్విటీ అంటున్నాం. చాలా ఏళ్ల క్రితం, దశాబ్దాల క్రితం అంబేద్కర్ చెప్పాడు. మతం పట్ల అంబేద్కర్కు ఉన్నటువంటి ఒక స్పష్టమైన అభిప్రాయం. ఆయన మతాన్ని వ్యతిరేకించలేదు, కానీ మత ఉన్మాదాన్ని వ్యతిరేకించిన ఒక నికార్సైన లౌకిక జీవి. ఆయన మత ఉన్మాదం గురించి ఒక మాట చెప్తాడు. ఆధునిక భారతదేశం నిర్మించాలంటే, ఈ దేశం సమైక్యత సమగ్రతలను కాపాడాలంటే భారతదేశ సమైక్యత ముందు అన్ని మత గ్రంథాల సార్వజ భౌమాధికారం ఆగిపోవాలి అంటాడు. The sovereignty of the strict all scriptures, sovereignty of the scriptures of all religions should end when it comes to India's unity and integrity అంటాడు. ఇవాళ మతం పేరిట మత ఉన్మాదులు చెప్తున్నది ఏంటి? ఇది మా మతం చెప్తోంది, మేము పాటిస్తాం, మాకు ఈ రాజ్యాంగంతో సంబంధం లేదు, మేము మా విశ్వాసాలే ముఖ్యం అని చెప్తున్న వారికి అంబేద్కర్ అన్నాడు, అయ్యా మీ విశ్వాసాల సార్వభౌమాధికారం రాజ్య వ్యవస్థ ముందు, దేశ సమైక్యత సమగ్రతల ముందు నిలబడదు అంటాడు. ఇంకో మాట కూడా అంటాడు, మనం ఒక వైరుధ్య భారతదేశంలో జీవిస్తున్నాం. మన రాజకీయ వ్యవస్థ మనకు భారత రాజ్యాంగ పీఠికలో సమానత్వాన్ని, స్వేచ్ఛను, సౌభ్రాతృత్వాన్ని ఇస్తోంది. కానీ మన మతం మన సామాజిక వ్యవస్థలో ఈ సమానత్వాన్ని, స్వేచ్ఛను, సౌభ్రాతృత్వాన్ని నిరాకరిస్తోంది అని చెప్తాడు. అంబేద్కర్ ఒక రాజకీయ సిద్ధాంతమే కాదు, ఆర్థిక సిద్ధాంతాన్ని కూడా అంబేద్కర్ గారు చెప్పారు.
ఇవాళ మనం ఆశ్రిత పెట్టుబడిదారీ విధానం, విజయ్ మాల్యా లాంటి వాళ్ళని చూసి క్రోనీ క్యాపిటల్ అంటున్నాం. కానీ అంబేద్కర్ గారు చాలా ఏళ్ల క్రితం చెప్పాడు, when there is a conflict between ethics and economics, it is always economics which prevails అంటాడు. అంటే నైతిక విలువలకు అర్థశాస్త్రానికి మధ్య ఘర్షణ ఏర్పడితే అర్థశాస్త్రమే గెలుస్తోంది అని చెప్తాడు. అంటే నైతిక విలువలు ఈ ఆధునిక అర్థశాస్త్రములో కనుమరుగైపోతాయని చెప్పి చాలా దశాబ్దాల క్రితమే ఊహించి హెచ్చరించినటువంటి ఒక ఆర్థిక దార్శనికుడు అంబేద్కర్. అందుకే అంటాడు, స్వార్థపరులు తమ అక్రమ సంపదను స్వచ్ఛందంగా వదులుకోరు, వారిపైన ఏదో ఒక బల ప్రయోగం ఉండాల్సిందే అని చెప్తాడు. అందువల్ల ఆర్థిక విలువల పట్ల, ఆర్థిక సిద్ధాంతం పట్ల, ఆర్థిక సమానత్వం పట్ల, రాజకీయ సమానత్వం పట్ల, అన్నిటికీ మించి సామాజిక స్వేచ్ఛ సమానత్వాల పట్ల నిరంతరం తపించినటువంటి ఒక మహాదార్శనికుడు అంబేద్కర్. అందువల్ల ఇలా అంబేద్కర్ గురించి నివాళి అర్పించాలంటే భారత దేశ రాజ్యాంగ విలువలకు మనం కట్టుబడి ఉండాలి. ఇవాళ అంబేద్కర్కు నివాళి అర్పించాలంటే అసమానతలు లేని నూతన సమాజాన్ని నిర్మించుకోవాలి. ఇవాళ అంబేద్కర్కు మనం నివాళులు అర్పించాలంటే అత్యున్నత విలువలతో కూడిన పార్లమెంటరీ ప్రజాస్వామిక భవనాల్ని నిర్మించుకోవాలి. ఇవాళ మనం అంబేద్కర్కు నివాళి అర్పించాలంటే మతం ముసుగులో, మత మౌఢ్యంలో దేశ ఆధునిక సమాజ విలువల్ని ప్రశ్నిస్తున్న శక్తులకు వ్యతిరేకంగా నిలబడాలి. ఇవాళ మన అంబేద్కర్కు నివాళులు అర్పించాలంటే అణచివేతను రూపుమాపాలి, అణగారిన వర్గాల పక్షాన నిలబడాలి. ఏ కులములో పుట్టామన్నది మనం నిర్ణయించుకోలేము, ఏ వర్గంలో పుడతామన్నది మనం నిర్ణయించుకోలేము. కానీ పుట్టిన తర్వాత ఎవరి వైపు ఉంటాం అని అంబేద్కర్ జీవితం మనకు తెలియజేస్తాం.
ప్రజాస్వామ్యం పట్ల కూడా అంబేద్కర్కు స్పష్టమైన అవగాహన ఉంది. చాలామంది దృష్టిలో ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ఓటు వేయడం, ఆ ఓట్లతో కొంతమంది నాయకులు అవడం, ప్రభుత్వాలు ఏర్పాటు కావడం, మళ్ళీ ఐదేళ్లకోసారి ఓట్ల పండుగ రావడం. ఇది కాదు అంబేద్కర్ దృష్టిలో ప్రజాస్వామ్యం. అంబేద్కర్ ప్రజాస్వామ్యానికి ఒక విశాలమైన పరిధిని, నిర్వచనాన్ని ఇచ్చాడు. ప్రజాస్వామ్యం అంటే సమాన విలువలతో, సమాన గౌరవంతో, సమాన అవకాశాలతో జన సమూహాలు జీవించడమే ప్రజాస్వామ్యం అంటాడు. సమాన విలువలతో, సమాన గౌరవంతో, సమాన అవకాశాలతో జన సమూహాలు ఒక సమాజంలో జీవించడమే ప్రజాస్వామ్యం అంటూ ప్రజాస్వామ్యానికి సమానత్వానికి ఉన్న ఒక అవినాభావ సంబంధాన్ని అంబేద్కర్ చెప్తారు. ఈరోజు జాతీయత పేరు పైన చాలా వాదనలు వింటున్నాం. మేము మమ్మల్ని మించిన దేశభక్తులు లేరని చెప్పేవారు చూస్తున్నాం. కానీ అంబేద్కర్ ఈ విశాలమైన భారతీయ సమాజంలో ఉన్న వైవిధ్యాన్ని అంగీకరిస్తూనే ఒక మాట అంటాడు, I'm a first an Indian, last an Indian అంటాడు. అంటే ఆయన ఆయన కులాల గురించే మాట్లాడిన వాడైతే, కుల విభజన గురించే మాట్లాడవాడైతే నేను ముందుగా భారతీయుణ్ణి, చివరగా భారతీయుణ్ణి అనేవాడు కాదు. అందువల్ల భారత ఆయనలో ఉన్నటువంటి జాతీయత కూడా ఇదొక నిదర్శనం. వ్యక్తిగత జీవితంలో కూడా అంబేద్కర్ ప్రవచించినటువంటి అంశాలు చాలా ఉపయోగానికి, చాలా సంస్కరించుకోవటానికి కూడా ఉపయోగపడతాయి. భార్యాభర్తల సంబంధాల గురించి కూడా అంబేద్కర్ అంటాడు, భార్యాభర్తల మధ్య ఉండాల్సిన నిజమైన సంబంధం ఏంటంటే ఒక పవిత్రమైన స్నేహం, ఒక సమాన గౌరవంతో కూడిన స్నేహం అని చెప్తాడు. ఒక వ్యక్తి తన జీవితంలో ఏం సాధించాలి అనే విషయంలో కూడా అంబేద్కర్ స్పష్టంగా ఒక మాట చెప్తాడు. లాంగ్ లైఫ్ కాదు, గ్రేట్ లైఫ్ జీవించాలి అంట. అంటే నువ్వు ఎంతకాలం బతికావన్నది కాదు, నీవు జీవితంలో పది మంది చెప్పుకోగలిగే, చాలా పది మంది గొప్పగా చెప్పుకోగలిగే ఏ పని చేస్తావన్నది ముఖ్యమని చెప్తాడు. అంటే ఒక వ్యక్తిగత జీవితం నుంచి తన ఒక మానవ సంబంధాల గురించి, సామాజిక సంబంధాల గురించి ఆదర్శాలు చెప్పినటువంటి ఒక తత్వవేత్త అంబేద్కర్. అక్కడితో అంబేద్కర్ ఇంకో మాట కూడా చెప్తాడు, ప్రముఖుడు వేరు, గొప్పవాడు వేరు అంటాడు. ప్రముఖుడు గొప్పవాడు అంటే గ్రేట్ అండ్ ఎమినెంట్ పర్సన్ల మధ్య తేడాను కూడా చెప్తాడు. సమాజానికి ఒక దార్శనికత ఇచ్చిన వాడు గొప్పవాడు, సమాజంలో పేరున్న వాళ్ళు చాలా మంది ప్రముఖులు ఉంటారు అని చెప్తాడు. అందువల్ల అంబేద్కర్ సిద్ధాంతాల్లో మనకు అడుగడుగునా కనిపించేది సమానత్వం. సమానత్వం అనేది భ్రమే కావచ్చు, Equality may be an illusion, but it should be the governing principle or it should be rule of governance అని చెప్తాడు. సమానత్వం అనేది చాలా మంది ఒక మాట చెప్తారు, సమానత్వం సాధ్యమా అసలు, ఈ సమ ఏ సమాజంలోనైనా సమానత్వం సాధ్యమా అని చెప్తారు. అంబేద్కర్ మ్యాథమెటికల్ ఈక్వాలిటీ అడగలేదు. అంబేద్కర్ అన్నది ఏంటంటే సమానత్వం భ్రమే కావచ్చు, కానీ సమానత్వం పాలనకు సూత్రం కావాలి అని చెప్తాడు. ఆ సమానత్వం సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం, ఈ మూడు సమానత్వాలు సాధించినప్పుడే నిజమైన స్వేచ్ఛ సమాజానికి లభించినట్లు, దేశానికి లభించినట్లు అంటాడు.
అందువల్ల అంబేద్కర్ జీవితం నుంచి నిజమైనటువంటి స్ఫూర్తి ఒక ప్రజాస్వామిక, లౌకిక, సామాజిక సమానత్వంతో కూడిన ఒక స్వేచ్ఛా భారతాన్ని నిర్మించుకోవడమే ఆయనకు నిజమైన నివాళి. ఆయనకు విగ్రహాలు కడుతున్నాం, సంతోషమే, కట్టచ్చు. కానీ స్వాతంత్ర సమర యోధుల స్మారకార్థం రాతి విగ్రహాలను నిర్మిస్తున్నాం. కానీ వారు మనకు మిగిల్చిన ఆదర్శాలను రాళ్లతో కొట్టి చంపుతున్నామంటాడు. అంబేద్కర్కు నిజమైన నివాళి ఆయన ఆశయాలను రాళ్లతో కొట్టి చంపకూడదు. ఆయన ప్రవచించిన నూతన రాజ్యాంగ విలువలకు ప్రాణప్రతిష్ఠ చేయడమే మనం ఆయన కల్పించే నిజమైన నివాళి.